మొదటి తిమోతికి రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం. The book of Timotheans, First Timothians chapter 1 verse 15. మొదటి తిమోతికి రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం. పాపులను రక్షించుటకు
రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదై ఉన్నది.
హల్లెలూయా.
అట్టి వారిలో నేను ప్రధానుడను.
చాలమ్మా, అదే మంచి. మొదటి తిమోతికి రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం చాలా ప్రాముఖ్యమైన వచనం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియు ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడు అంటున్నాడు. అపొస్తలుడైన పౌలు తిమోతికి రాస్తున్న పత్రికలో శ్రేష్టమైన మాటను తెలియపరిచాడు. ఈ మాటను ధ్యానం చేసుకోవడానికి చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా తండ్రి, చదువుకున్న వాక్య భాగం మా హృదయాలకు అనువించుకునే భాగ్యం మీ అందరికీ దయచేసి ఈ నామాన్ని మాత్రమే మహింపరచుకున్నామని యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. క్లుప్తంగానే ఈ వాక్య ధ్యానాన్ని ముగించుకుందాం. రైట్. మొదటి తిమోతికి రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు యవనస్తుడైన తిమోతికి రాస్తూ పలుకుతున్న మాటలు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. యేసుక్రీస్తు ఈ లోకానికి పుట్టిన ప్రాముఖ్యమైన కారణం, ఈ లోకానికి రావటానికి ప్రాముఖ్యమైన కారణం ఇక్కడ రాయబడింది. ఎందుకు తన మహిమైశ్వర్యాన్ని వదులుకుని రిక్తుడై పశువుల పాకలో పుట్టాడు? కారణం పాపులను రక్షించుటకు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. వాక్యము నమ్మదగినది, పూర్ణంగీకారమునకు యోగ్యమైనది. ఎంత గొప్ప ధన్యత ఇది! యేసుక్రీస్తు పుట్టుకలో విశిష్టత ఇది. ఎందుకంటే ఆయన ఈ లోకానికి పరిచర్య చేయుటకు, పరిచర్య చేయించుకోవడానికి రాలా, పరిచర్య చేయుటకు వచ్చాయంట.
యేసుక్రీస్తు పుట్టుకలో అతి ప్రాముఖ్యమైన ధన్యత అదే. ఎందుకు పుట్టాడు, ఎందుకు బెత్లెహేములో పుట్టాడు, ఎందుకు పశువుల పాకలో పుట్టాడు, ఎందుకు తన్ను తాను తగ్గించుకున్నాడు అంటే కారణం ఇదే, పాపులను రక్షించుటకంట. అదేంటి, ఆయన అలా పుడితేనే పాపులను రక్షిస్తాడా? అవును. ఎందుకంటే నేను చాలాసార్లు జ్ఞాపకం చేసేది ఏంటంటే, యేసు ప్రభు అంతఃపురంలో పుడితే సామాన్యుడికి ఆ యేసు నామాన్ని ఉచ్చరించడానికి అవకాశం ఉండేది కాదు. అందుకే ఆయన ఒక సామాన్య వ్యక్తిగా, ఒక రిక్తుడిగా తన్ను తాను తగ్గించుకుని దైవత్వంలోంచి మానవత్వమునికి వచ్చిన గొప్ప మహనీయుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే ఇక్కడ చాలా అపోస్తలుడైన పౌలు గారికి అర్థమైనట్లుగా ఆయనకి ఏమని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తున్నాడంటే, యేసుప్రభు పుట్టడానికి లేదంటే అంతగా తను తాను తగ్గించుకుని కాల పుట్టడానికి ఈ క్రిస్మస్ యొక్క ప్రాముఖ్యత చాలా ధన్యత. మరి యేసు క్రిస్మస్ అంటే మనం యేసు పుట్టాడు, యేసు ఆకాశంలో తార వెలిసింది, ఇదిగో పశువుల కాపర్లు వచ్చారు, గొర్రెలు వచ్చాయని, ఇదిగో జ్ఞానులు వచ్చారు, ఏ రోజు రాజు వచ్చాడు అని చాలా చాలా మాటలు చెప్పుకుంటూ ఉంటాం. మరి ఆ యేసుని కనటానికి చాలా ఇబ్బంది పడిందని ఇలా క్రిస్మస్ సందర్భంలో చాలా తెలుసుకుంటాం. కానీ అందుకంటే ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, what is the purpose of the Jesus born? యేసు పుట్టుక యొక్క ప్రాముఖ్యత ఏంటి? యేసు పుట్టడానికి గల కారణం ఏంటి? యేసు జన్మించడానికి గల కారణం ఏంటి అంటే, యేసుక్రీస్తు గురించి చాలామంది మనం విశ్లేషిస్తాం క్రిస్మస్ సందర్భాల్లో. కానీ ప్రియమైన దేవుని, రాత్రి చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, why Christmas, why Jesus is born? ఎందుకు పుట్టాడు ఆయన, ఎందుకు ఈ క్రిస్మస్ అంటే, ఎందుకు యేసు ప్రభు పుట్టాడంటే పాపులను రక్షించటకంట. ఇంత గొప్ప ధన్యత అపోస్తలుడైన పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో తిమోతికి చెప్తున్నాడు. ఇదిగో ఆయన ఎందుకు ఈ లోకానికి పుట్టాడంటే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినది పూర్ణాంగీకారమునకు యోగ్యమనిదై ఉన్నదంట. అట్టి వారిలో నేను ప్రధానుడను అంట. అట్టి ఆ విధంగా నమ్మిన వ్యక్తిలో పౌలు గారు నమ్ముతున్నాడు ఏమని? యేసుక్రీస్తు లోకానికి పుట్టింది సంబరాలు చేసుకోవడానికి కాదు, యేసుక్రీస్తు లోకానికి పుట్టింది తన బర్త్డేలు సెలబ్రేట్ చేసుకోవడానికి మాత్రమే కాదు, యేసుక్రీస్తు లోకానికి వచ్చింది అంబరాని సంబరాలు అంబరాలు అంటించడానికే కాదు. అంతా ఆయన పుట్టినప్పుడు సంతోషం, సమాధానం, ఆయనకి ఇష్టలైన మనుషులకు ఓకే. కానీ ముఖ్య ఉద్దేశం, the purpose of the Christmas, the purpose of the Christianity, the purpose of the Jesus born, యేసు యొక్క ప్రాముఖ్యత పుట్టుక ఏంటంటే పాపులను రక్షించడానికి. ఇంత గొప్ప ధన్యత అండి. ఎవరు పాపులు? మళ్ళీ మనమే పాపులు, మనమే పాపులు. తమసోమా జ్యోతిర్గమయ, మాకు చీకటిలో ఉన్నవారు మేము, మమ్మల్ని వెలుగులోకి రప్పించమని కేకలు వేస్తున్నారు ప్రజలందరూ.
మనుషులను పాపం నుంచి ముక్తి చేయటానికి ఏ యొక్క రక్తము సరిపోదు. ఎందుకంటే అందరూ పాపం చేసి దేవుని యొక్క కృపను దూరమైన వాళ్ళే. ఎవరు పాపులు రక్షించేది? పరిశుద్ధుడు మాత్రమే. ఆ పరిశుద్ధుడు ఎవరంటే మన ప్రభువైన యేసుక్రీస్తు. అందుకే పరిశుద్ధమైన జన్మ ద్వారా, కన్య ద్వారా ఈ లోకానికి జన్మించి పాపులను రక్షించడానికి ఆయన పుట్టినప్పుడే ఆకాశంలో ఒక నక్షత్రం ఏర్పడి ఇదిగో చీకటిని ప్రారదోలింది. చీకటి నుంచి చీకటిలో ఉన్న వ్యక్తులను వెలుగులోకి నడిపించింది. అది పాపులను రక్షించడం అంటే ఎంత గొప్ప ధన్యత అండి. ఇదిగో అందుకే అంటున్నాడు ఆయన, పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము చాలా నమ్మదగినదంటండి. కాబట్టి ప్రియమైన దేవుళ్ళారా, మనం చూస్తే యేసుక్రీస్తు పుట్టుకలో ధన్యత పాపులను రక్షించడానికి వచ్చాడు. అది చాలా ప్రాముఖ్యమైన పర్పస్, ఉద్దేశం యేసు ఈ లోకానికి రావడానికి. యేసు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఎన్ని ధన్యతలో, ఎన్ని గొప్పతనాలు జరిగినాయో. యేసు పుట్టుకను చాలామంది నమ్మరు. ఈవెన్ నేను చెప్తున్నాను, కొన్ని దేశాలు నమ్మరని చెబుతున్నాను కదా, వాళ్ళు యేసు పుట్టుకను నమ్మరు. కానీ ఎప్పుడైనా whenever they writing the history of their country, వాళ్ళ దేశ చరిత్ర రాసేటప్పుడు ఖచ్చితంగా బీసీ అనో ఏడి అనో రాయాల్సిందే. మరి నమ్మరు కదా, క్రీస్తుని నమ్మరు, క్రీస్తు జన్మ పరిశుద్ధం కాదని లేదా నమ్ముతున్నప్పుడు మరి ప్రపంచ చరిత్ర ఎలా డివిజన్ చేయబడింది? ప్రపంచ చరిత్రను రాసేటప్పుడు మరి ఎందుకు why they are writing BC అని ఏడి అని ఎందుకు రాస్తున్నారు? ఆఫ్టర్ డెత్ బిఫోర్ క్రైస్ట్ అని, క్రీస్తు పూర్వం క్రీస్తు శకమని ఎందుకు రాస్తున్నారు? కాబట్టి ఇది వాళ్ళు ఒకవేళ నోటితో ఒప్పుకోలేకపోతున్నారేం, కానీ మన ప్రభువైన యేసుక్రీస్తు జన్మ, మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జననం ప్రపంచ చరిత్రనే విడుదల చేసింది, ప్రపంచ చరిత్రనే డివిజన్ చేసింది. ఖచ్చితంగా ఏ దేశం వాళ్ళైనా సరే ఖచ్చితంగా రాయాలి క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అని. లేదంటే there is no calculation for the time in the world. ప్రపంచంలో కాలాలనే లెక్కించలేరు. నా ప్రభు అయిన యొక్క యేసుక్రీస్తు జన్మ ఎంత ప్రాముఖ్యమైందో చూడండి. మొట్టమొదటిగా నేను గుర్తు చేస్తున్నా, యేసుక్రీస్తు ఈ క్రిస్మస్ ఎందుకంటే పాపులైన మనందరినీ రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు.